T V YouTube channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ gnananves. ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి love marriage ప్రాప్తము. అదేవిధంగా love marriage అయినా కానీ, సొంతంలో అయినా కానీ, రిజిస్టర్ మ్యారేజ్ అయినా కానీ, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయినా కానీ, వీటన్నిటికీ ఒకే కాంబినేషన్, ఒకే ప్రాప్తమ కాంబినేషన్ అనేది ఉంటుంది జాతకంలో. అదేమిటంటే లవ్ మ్యారేజ్కి మెయిన్గా తీసుకోవాల్సిన కర్మ చూసినట్టయితే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము బుధ కర్మను తీసుకుంటాం. బుధ కర్మ అంటే రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాలకు బుధకర్మ ఉంటుంది అని డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా తెలియజేయబడుతుంది. రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ అనే నక్షత్రాలకు బుధకర్మ ఉంటుంది. అదేవిధంగా కాలపురుషునికి నాలుగో భావమైన కర్కాటకానికి బుధకర్మ ఉంటుంది. అంటే ఇప్పుడు చూసినట్టయితే ఒకటి బుధకర్మ తెలియజేసే భావం వచ్చి నాలుగో భావము నాలుగు. అదేవిధంగా మనకు రాబోయే భాగస్వామి స్పౌస్ గురించి తెలియజేసేది ఏడో భావము. అదేవిధంగా ఏడో భావానికి నాలుగో భావం మనం చూసినట్టయితే పదో భావం వస్తుంది. సో ఒకటి, నాలుగు, ఏడు, పది కాంబినేషన్ ఉండాలా. అదేవిధంగా love marriage గురించి మనం చూసినట్టయితే మెయిన్గా తీసుకోవాల్సింది వచ్చి బుధకర్మ తీసుకుంటాము. ఈ బుధకర్మ నక్షత్రాలైన రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాలలో రాశి కానీ, లగ్నం కానీ, లగ్నాధిపతి కానీ పడి ఉంటే ఎవరన్నా కుటుంబంలో వాళ్ళ కుటుంబం పరంపరలో కానీ, వాళ్ళ కుటుంబ బంధుత్వాలలో కానీ, వాళ్ళ కుటుంబంలోనే కానీ ఖచ్చితంగా ప్రేమ వివాహము లేదా సొంతంలో వివాహము లేదా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరిగి ఉంటుంది. అదే జాతకునికి ఈ ప్రేమ వివాహం కానీ, సొంతంలో వివాహం కానీ, లేకపోతే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరగాలంటే ఒకటి వాళ్ళ రాశి కానీ, లగ్నం కానీ, లగ్నాధిపతి కానీ బుధకర్మ తీసుకొని ఉండాలా. అదేవిధంగా ఏడవ భావం కానీ, ఏడవ భావాధిపతి కానీ బుధకర్మ తీసుకొని ఉండాల. ఇలా ఉండి ఒకటి, నాలుగు, ఏడు, పది కాంబినేషన్ ఉంటే వాళ్ళకి సొంతంలో వివాహం కానీ, ప్రేమ వివాహం కానీ, లేకపోతే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కానీ, లేదనుకోండి రిజిస్టర్ మ్యారేజ్ కానీ అవుతాయి. జాతకం అనేది పర్మిషన్ ఇస్తుంది. కొంతమందికి ఇలా డైరెక్ట్ కనెక్టివిటీ ఉండకుండా ఏడవ భావం కానీ ఏడవ భావాధిపతి వచ్చి నాలుగవ భావాధిపతి నక్షత్ర చారలో ఉన్నా కానీ, అంటే నాలుగవ భావం వచ్చి బుధకర్మ తీసుకుంటుంది కాబట్టి అలాంటి వాళ్లకు కూడా love marriage, అదేవిధంగా ఇంటర్ క్యాస్ట్ marriage, బంధుత్వాల్లో marriage, next registry marriage అయ్యే అవకాశం ఉంది. ఇది ఒక ఒకరి జాతకం చూసి నిర్ధారణ చేసేదానికి కుదరదు. ఇద్దరి జాతకాలు చూడాలి. ఇద్దరి అంటే భార్యాభర్తలు లేకపోతే మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరి జాతకాలలో ఈ కాంబినేషన్ కానీ ఉంటే వాళ్ళు love marriage చేసుకొని ఉంటారు. అదేవిధంగా ఈ love marriage జరిగే కుటుంబంలో మనం చూసినట్టయితే టీచర్ జాబ్ చేసేవాళ్ళు, బ్యాంకింగ్ జాబ్ చేసేవాళ్ళు, అదేవిధంగా మీడియా రిలేటెడ్ జాబ్ చేసేవాళ్ళు, అదేవిధంగా ప్రింటింగ్ ప్రెస్ చేసేవాళ్ళు ఉంటారు. మనము ఉదాహరణకు చూసుకుంటే బాంబే సినిమా ఉంది కదండి, దాంట్లో హీరోనే ప్రింటింగ్లో పనిచేస్తాడు, హీరోనే జర్నలిజం చేస్తాడు, హీరో వచ్చి ఇంటర్ క్యాస్ట్ marriage చేసుకుంటాడు. ఈ విధంగా మనకు కర్మ కనెక్టివిటీ అనేది అవుతుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఒకటి నాలుగు ఏడు పది కాంబినేషన్ ఉండి ఒకటో భావంతో కానీ ఏడో భావానికి కానీ బుధకర్మ ఉంటే వాళ్ళకి love marriage, inter caste marriage, బంధుత్వంలో వివాహం చేసుకునేదానికి ఆ జాతకం పర్మిషన్ ఇచ్చి ఉంటుంది. ఇలా మీ కుటుంబంలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ మీ దగ్గర సంబంధికుల్లో కానీ జరిగి ఉంటే వాళ్ళ జాతకంలో మీరు పరిశీలిస్తే ఖచ్చితంగా ఈ కాంబినేషన్ అనేది ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ gnananves.